ఒక ఊహించని సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అన్ని పార్టీలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్. కారణం ఏంటి అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చ. నిన్న మొన్నటి వరకు అసలు సోదిలో లేని, కనీసం ఎక్కడా వినిపించని కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా షర్మిల పుణ్యమా అని ఇప్పుడు మళ్ళీ పత్రికల్లోనూ, మీడియాల్లోనూ, యూట్యూబ్ ఛానల్లోనూ, సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతుంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని సొంత చెల్లెలే ఇప్పుడు తిరుగుబాటు అస్త్రం ప్రయోగించడం త్రూ కాంగ్రెస్ ద్వారా. అది కాంగ్రెస్ చేసినా లేదంటే షర్మిల తనకు తానే ఇండివిజువల్గా కాంగ్రెస్ పార్టీలో చేరి అన్నపై ఒక విల్లు ఎక్కుపెట్టిన కారణం ఏదైనా సరే ఇప్పుడు ఒక ఊహించని ప్రత్యర్థి అయితే రెడీ అయిపోయారు. ఒక ఊహించని ప్రత్యర్థి అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ముందు వచ్చి నిలబడ్డారు. నిన్న మొన్నటి వరకు అన్న అన్న అంటూ వెనక్కి తిరిగిన చెల్లెలే ఇప్పుడు ఆ అన్నను గద్దె దించుతాను అంటూ సవాల్ విసురుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వను అంటూ సవాల్ చేస్తున్నారు. ఇదంతా Chandrababu గారి టార్గెట్టే, Chandrababu వెనకుండి నడుపుతున్నారు అనేది వైసీపీ మొదటి నుంచి చేస్తున్న ఆరోపణ. తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా షర్మిల ఏం మాట్లాడినా అదంతా Chandrababu గారి స్క్రిప్టే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అంతగా టార్గెట్ చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉందా, లేదంటే షర్మిలకు ఉందా? షర్మిల కాంగ్రెస్ను వాడుకొని తాను లబ్ధి పొందాలి అని చెప్పి నిజంగా Chandrababu గారు అనుకుంటున్నారా? ఈ ఈ రాజకీయ రహస్యం ఏంటో బయటపడాలి.